మన జీవన శైలిలో మార్పు రావాలి, అప్పుడే కానీ సాధ్యమవుతుంది. లేకపోతే పొద్దుపోతుంది, ఏమవుతుంది? చాలా మంది పెద్దోళ్ళు మన కోసం కొట్లాడిండు, పండగ స్థాయిలో కొట్లాడిండు, ఇంకా ఫోటోలు ఉన్న అందరు పెద్దలు కొట్లాడిండు, వాళ్ళు పోయిండ్రు, మార్పు రాలే. మేము కూడా పోతే మార్పు రాదు. మరి మార్పు కోసం ఎవరు రావాలా? ఎవరు రారు. మార్పు మన లోపల రావాలా, మన ఆలోచన విధానంలో రావాలా. మన లోపల మార్పు వచ్చినప్పుడే ప్రపంచాన్ని శాసించగలుగుతామనే ఆలోచనతో మీరు ముందుకు పోండి. ఖచ్చితంగా ఈ రోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మీరు అడిగినటువంటి అన్ని విషయాలలో అన్ని కూడా నాకే ఉన్నాయి కాబట్టి కష్టం చేసేటటువంటి ప్రతి సబ్జెక్ట్ నా దగ్గరనే ఉంది. వెనుకబడ్డ జాతులకు సంబంధించిన ప్రతి సబ్జెక్ట్ నా దగ్గరనే ఉంది. అవి చేపలైనా, కొర్రలైనా, బర్రెలైనా, పాలైనా, తుదకు పిల్లలకు ఉద్యోగాలైనా, యూత్ సర్వీసెస్ అయినా, స్పోర్ట్స్ అయినా నా దగ్గరనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా 3 సంవత్సరాల్లో నా నుంచి ఎంతైతే అంత ప్రతిరోజు 18 గంటలు కాదు 20 గంటలైనా పనిచేసి మీకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. దాన్ని మీరు వాడుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. మీరు వాడుకోవాలి ఖచ్చితంగా. సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న స్కీమ్స్ నేను మొన్ననే పోయినా, ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా మొన్న దాదాపు 800 కోట్లకు నాకు ఏమి కావాలో రాసి ఇచ్చిన. మీకు మోపెడ్స్ కానీ, 3 వీలర్ వెహికల్స్ కానీ, 4 వీలర్ వెహికల్స్ కానీ, ఖచ్చితంగా ఇవి ఐస్ బాక్సులు కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడానికి కానీ 100% 5 లక్షల కుటుంబాల్లో దాదాపు 122 కోట్లతోన 88,000 కోట్ల చేప పిల్లలు వదలడం ఒక్కటే కాదు, చేప పెరిగి పెద్దగా అయిన తర్వాత వ్యాపారం కూడా ఎట్లా చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ఇక్కడ నుంచి తెలంగాణ చేప లేదా పాలమూరు చేప, కొల్లాపూర్ కృష్ణానది ఉన్న పక్కన ఉన్న పెరిగిన చేప వెరీ టేస్ట్ ఉంటుంది. ఆ చేపనే కొంటామనే విధంగా మేము కార్యాచరణ తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ సబ్జెక్ట్ ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నేను వేదిక మాట్లాడాలి, మాట్లాడాలంటే 6 గంటలు మాట్లాడగలుగుతా. ఖచ్చితంగా మనకు అవసరమైనటువంటి ప్రతి విషయంలో ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా మాట్లాడతా. కానీ ఈ రోజు ఓన్లీ చేపల విషయం మాట్లాడుతున్నా సోదరులారా, ఖచ్చితంగా మత్స్య శాఖను మత్స్య కుటుంబానికి సంబంధించిన వ్యక్తికే ఇవ్వడం అనేది ఒక గొప్ప వరంగా భావించి ఈ 5 లక్షల కుటుంబాలకు ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత ఇంతకుముందు ఒక తమ్ముడు చెప్పిండు, ఒక 3-4 విషయాలు చెప్పి ముగిస్తా. ఖచ్చితంగా తెలంగాణ కోఆపరేటివ్ సొసైటీ కావాలన్నాడు. ఖచ్చితంగా దాని విషయంలో కూడా నేను ముందుకు పోయి ఖచ్చితంగా ఆ కార్యక్రమాలు తీసుకుంటా. మత్స్యశాఖలో అదేవిధంగా చేసే విధంగా కార్యాచరణ తీసుకుంటా అన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, కాంట్రాక్టర్లలో కొంత పర్సంటేజ్ కావాలన్నారు. కొంత పర్సంటేజ్ ఎందుకు? ఎక్కడ కూడా కాంట్రాక్టర్ మీరు వేసుకోవద్దు, ఆంధ్ర వాళ్ళు వేసుకోవాలి ఎక్కడ చెప్పలేదే. మీరు కాంట్రాక్టర్లుగా ఎదగడానికి కావాల్సినటువంటి మొత్తం కార్యాచరణ ఏర్పాటు చేసుకోండి. 88,000 కోట్ల చేప పిల్లలు తెలంగాణ వాళ్ళే కానీ ఉత్పత్తి చేస్తే ఇక అంతకంటే మహాభాగ్యం ఏముంటుంది? ఖచ్చితంగా మీకు కూడా ఆ పర్సంటేజ్ ప్రకారంగా ముందుకు తీసుకుపోతామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఏది ఏమైనా ఈ రోజు మత్స్యకారుల జీవితాల్లో వెలుగు నిండాలా. మరి దాదాపు 20-35 ఏళ్ల కింద ఈ 1997, 98 ఆ పరిస్థితుల్లో 21వ తారీఖు ఈ రోజే ఈ కార్యక్రమాన్ని తీసుకొని భవిష్యత్తులో మత్స్యకారుల కుటుంబాలు ఏ విధంగా బాగుపడాలా, వాళ్ళ జీవితాలు ఏ విధంగా బాగుపడాలని ఆలోచన చేస్తున్నటువంటి ఈ ప్రపంచ మత్స్యకారుల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వెనుకబడ్డ జాతులు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో చూసి పాదయాత్ర రాహుల్ గాంధీ గారి ఆలోచన మీ సంఖ్యతో లెక్కకట్టి మీకు ఖచ్చితంగా రాజకీయ విద్య ఉద్యోగాల్లో ఆర్థికంగా మీకు రావాలనే ఆలోచనని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 100కి 100% 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తానేటువంటి మాట, ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం, దానికోసం ఎంతకన్నా తెగించేటువంటి మాలాంటి తత్వం ఉన్న వ్యక్తులందరూ కూడా మీ వెనక ఉన్నారు, ఉంటాము. మీ జీవితంలో బాగుపడేంత వరకు. ఇంతకుముందే జూపల్లి గారు చెప్పారు, ఇది నేను ఎమ్మెల్యే కావడం, జూపల్లి గారు ఎమ్మెల్యే కావడం బుక్కులు చదివితే పాస్ అయ్యలేదు. మీరందరూ మాకు ఈయన సేవ చేయగలుగుతాడు అనే ఉద్దేశంతో మీ ఓటైతేనే ఎమ్మెల్యేగా గెలిచినాం కాబట్టి మీకు సేవ చేసేటువంటి ప్రతి సందర్భాన్ని కూడా మేము ఖచ్చితంగా పరిపూర్ణంగా చేసి మీకు అందరూ కూడా సేవ చేస్తామనే మాట మరొకసారి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో పాలమూరు జిల్లాలో మత్స్య పాలిటెక్నిక్ కానీ మత్స్య కళాశాల కానీ అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా టెక్నికల్గా ఏది సాధ్యమవుతుందో దానికోసం మీ అందరితో కోరుకుంటూ ఖచ్చితంగా ఒక విషయంలో కోరుతా ఉన్నా, దయచేసి సొంత ఆలోచన మీద బతకండి, దయచేసి ఇంకోటి మీద బతకండి, ఇండిపెండెంట్ గా ఉండండి, డిపెండెంట్ గా ఉండొద్దు. నీ ఆలోచన విధానం ఎప్పటి వరకైతే ఇండిపెండెంట్ గా ఉండదో, డిపెండ్ అయి ఉన్నటువంటి గుర్రము తాడు కట్టేసి దానికి ఎంతో వేల బలం ఉంటుంది. తాడు కట్టేసి అలవాటు పడ్డ గుర్రం తాడు ఇస్తే కూడా ముందుకు పోదు. ఆ గుర్రంలో ఉండదు. 100 బంతులు 100 తాళ్ళతో కట్టేసినా కూడా అవసరం వస్తే తెంచుకొని ఉరికే గుర్రంలాగా మీరందరూ ఎదగాల, ముందుకు పోవాలా. ఖచ్చితంగా ఈ భూమి మీద భూమి ఎంతుందో మూడంతలు నీళ్లున్నటువంటి ఆ నీళ్ళంతా మన ఆస్తే కాబట్టి, ఆ ఆస్తిలో మీరందరూ భాగస్వాములే కాబట్టి మీ బతుకుల్లో ఖచ్చితంగా వెలుగొచ్చే విధంగా మీ తమ్ముడు వాకిటి శ్రీహరి మీ ఎప్పటి ఉంటాడు అన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై మత్స్యకార.
Thank you sir. మా ముదిరాజుల ఇప్పుడు మన సార్ వాళ్ళు మన వృత్తిని ఏ విధంగా చేస్తున్నాం అనేది ఆ చేపలు వల బుట్టి ఇది చేస్తాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అతిరథ మహారథులందరూ కూడా అభివాదాన్ని చేయాల్సిందిగా మనవి. మా మన్నించి ప్రభుత్వంలో ఎన్నో విలువైనటువంటి అంశాలను క్యాబినెట్ లో జరుగుతున్నప్పటికీ మన కోరిక మేరకు కొల్లాపూర్ 9వ ప్రపంచ మత్స్యకార్మిక దినోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి కొల్లాపూర్ తాలూకా మత్స్యకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఇద్దరు మనకు ఎంపీలు, అదేవిధంగా మంత్రులు మనం ఒక గంట సేపు అని చెప్పి వారు మన కార్యక్రమానికి రావడం జరిగింది. మనం ఇంత జోస్తో మీటింగ్ ఏర్పాటు చేసినందుకు వారు కూడా మన మీటింగ్ మన్నించి ఇప్పటి వరకు మనకు సమయం కేటాయించినందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాన్యశ్రీ శ్రీ జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా వాకిటి శ్రీహరి సార్ గారికి, ఈటల రాజేందర్ సార్ గారికి, నీలం మదన్నకు, అదేవిధంగా ఎల్ఏ సుధాకర్రావు సార్ గారికి, పగిడాల శ్రీనివాసరావు గారికి, భయ్యా వెంకటస్వామి గారికి, వాకిటి శ్రీహరి గారికి, ముఖ్యంగా.